నమస్కారం అండి. వెనకడికో సామెత ఉంది, తుపాకీ లేకపోయినా లపాకీ కావాలని అంటూ. అట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూస్తున్నాం కదా, వ్యవహారం ఎట్టుందా? అప్పులు ఊబిలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ని ఎలా గాడిలో పెట్టాలని CM, deputy CM Pawan Kalyan sir నానా హైరాణ పడుతున్నారు. సూపర్ 6 ఎలా అమలు చేయాలని కింద మీద పడుతున్నారు నాయకుడి. ఇలా వీళ్ళు తిప్పలు ఇలా పడుతుంటే మర్రి చెట్టు కింద నిప్పు పెట్టాడు రాధాకృష్ణుడు. ఆ నిప్పుకి ఫ్యాను గాలి తోడే మంటై కూర్చుంది. ఆ రోజు ఆ నాయుడు గారితో పాటు మనవాడికి కూడా ఏదైనా మంచి పదవి ఇచ్చి ఉంటే గమ్మును కూర్చునేవాడు. ఇంక ఈయనకు తోడు ఆ రాజేష్ రోహన్ తెగదోసాడు ఆ మంటని. ఎదవలకి పదవులు ఇస్తే ఇలాగో ఉంటుంది మరి. భోగి రోజుకి ఆ మంటలో చలి కాసుకున్నారబ్బా అంతా. ఇంకొంతమంది తయారయ్యారు ఈ మధ్య అనలిస్టులు, బొంగు బోసానం అంట. ఉదయాన్ని ఇంట్లో తట్టెడు ఉప్మా తింటారు, సందుల్లో గొంతుల్లో ఉన్న గొట్టం ఛానల్లోకి వెళ్ళేది, ఆ రవ్వ అరిగేదాకా నోటుకు వచ్చేది బాగేది. శుభ్రంగా ఉన్న కొంపల్లో అగ్గి రాజేస్తున్నారు. అమరావతి హైదరాబాద్లో కూర్చుని మాట్లాడేది ఏంటరా, బూతులు వస్తాయి నాకు. ఆకు తెలియదు తమల పాకు తెలియదు వీళ్ళకి. ఏం కేసీఆర్ సార్ 6 నెలలకు ఇంట్లో నుంచి బయటకు రాలేరు మీరు, ఏం మాట్లాడటం లేదు, రా చూసుకుందామనే రేవంత్ రెడ్డి అంటున్నా కూడా ఉలుకు లేదు పలుకు లేదు. దాని గురించి ఎవ్వడు మాట్లాడు, ఎందుకంటే మాట్లాడితే బీఆర్ఎస్ కూడా బద్ద బగల కొడతారు కదా. ఇంకొన్నదే ఆ బుద్ధుళ్ళు ఇద్దరు, చంద్రబాబు సారు, కళ్యాణ్ బాబు సారు. వీళ్ళకి తోడు లండన్ వెళ్తా వెళ్తా ఆ జగనన్న ఇంకొంచెం తాటేకలు వేసాడు దాంట్లో మంటల్లో. ఇప్పుడు టీవీలో కూర్చుని మాట్లాడే మహా మేధావులకు కూడా ఎంతో కొంత దక్షిణ ఫోన్పే చేశాడంట. వీళ్ళకి చెక్కులు తీసుకున్నది తెలియక లేదు కదా. ఇంకేముంది, పాడిందే పాట పాచిపళ్ళు సుబ్బిగా అన్నట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఎరా అయ్యా, ఆ రోజు జగన్ సార్ ఇవ్వలేదా 4 డిప్యూటీ సీఎంలో? ఆ రోజు ఏం ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా నోట్ల? ఇక వీళ్ళకి తోడు ఈ మైదుకూరు సభలో శ్రీనివాసరెడ్డి, దీనికి బాబు గారు మౌనం, అర్ధాంగీకారం అని వెంటనే కామెంట్లు. పొలిట్ బ్యూరో సభ్యుడు అన్నాడంటే ఆ కోరిక కోరాడంటే కారణం లేకుండా తోరణాలు కట్టరు కదా. సరే, ఇంకా ఆడేమో అమిత్ షా వచ్చిండు, అందరు కలిసి మంచిగా శుభ్రం కడుపు నిండా తిన్నారు, మాట్లాడుకున్నారు. ఇంకో సభలో అమిత్ షారు ఆ మోడీ చంద్రబాబుని పొగడ్తల్లో ముంచెత్తారు. అందరేమో ఇంత కూర తెచ్చుకుని ఆదివారం పూట తినకుండా ఇదే చర్చ, డిప్యూటీ సీఎం, సీఎం, కేంద్ర మంత్రి, ఇంకా బొంగు భూషణ్. అరే స్టేజ్ మీద లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు చక్కగా నవ్వుకుంటూ వాళ్ళు ఏదో జోకులు వేసుకుంటా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మీకెందుకు అంత దురద? ఇంకా సోమిరెడ్డి ఈయన ఈయన మూసుకోడు, అటు వర్మ గారు మాజీ ఎమ్మెల్యే పిఠాపురం, ఆయన జన సైనికులు అరుణమ్మ, ఇంక ఎవరికి దోచిందో వాళ్ళు నోటికొచ్చింది చెప్పి వారు నొక్కారు. అక్కడ లండన్లో ఈ వీడియోలు చూసి జగన్ అన్న సురకానందం. ఇంక వాళ్ళ మనస్సాక్షి టీవీలో ఇంకా చెప్పనక్కర్లేదు స్వామి. ఉదయాన్నే ఒక ఆయన గోధుమ పిండి బిసుకుతా కూర్చుంటాడు, సాయంత్రానికి ఇంకొకడు వాయిద్య బృందాన్ని వేసుకుని 10 ప్రశ్నలో అంటూ కొట్టండి చప్పట్లు ఈయండి ఏళ్ళు అంటారు. ఆడు జగన్ అసలు చూపించేదే లేదు, పొద్దుగూకులు ఈ ముగ్గురినే చూపిస్తుంటారు. మొత్తానికి కూటమిలో ఉన్న పార్టీల కార్యకర్తలు నాయకులు కూడా ఈ గొడవను పెద్దది చేస్తున్నారండి. ఎంత కష్టపడితే కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ ఆలోచన లేదు. మొన్నటిదాకేమో ఆ అబ్బాయి పుష్ప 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 అని చెప్పి ఆ అబ్బాయిని తిట్టిపోసి మెగా కొంపలో పెద్ద బొక్కే పెట్టారు. దాని దెబ్బ ఎవరికి తగిలిందా? గేమ్ చేంజర్ రామ్ చరణ్ కదా. పాపం ఆ రామ్ చరణ్ బాబు ఎప్పుడైనా ఎవరైనా పుసుక్కుని ఒక మాట కూడా అనలా. ఈ గొట్టం ఛానల్స్ చేసిన పనికి దెబ్బ తగిలింది ఎవరికి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కూటమిని కూడా సంక నాకించడానికి కంకణం కట్టుకున్నారు దొంగనాయాళ్ళంతా. అసలు లేదు మొగుడా అంటే పెసరపప్పు ఉండి పెళ్ళామన్నాడంట ఒకడు. అలా అది అసలు నెలకు పింఛన్లు ఎలా ఇవ్వాలి, ఫ్రీ బస్సు, ఫ్రీ గ్యాసు, రైతులకు డబ్బులు, తల్లికి వందనం, ఇలా సూపర్ 6 ఎలా ఇవ్వాలని, డబ్బులు ఎలా తేవాలి, రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాలని బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ సార్ గిక్కును గిక్కును మంట పడుతున్నట్టు వాళ్ళకి. ఆయన ఎవరు పట్టించుకోరు. ఆయన పవన్ కళ్యాణ్ సార్ ముందే చెప్పాడు కదా, అయ్యా 15 ఏళ్ళు బాబు గారే సీఎం, ఆయన నుంచి చాలా నేర్చుకోవాలని. ఇటు చిన్నబాబు కూడా చెప్పాడు, సోషల్ మీడియా వార్తలు చూసి మీరు కంగారు పడొద్దు, నన్ను కంగారు పెట్టొద్దని. ఎన్నికల ముందు కూడా ఇట్లా ఒక ఆయన ఉత్తరాలు రాస్తా ఉండేవాడు, ఇన్ని సీట్లే కదా, ఇంక తీసుకోవచ్చు కదా. ప్రతి చోట పాపం ఈ స్వామిని పవన్ కళ్యాణ్ స్వామిని గెలికితే ఏదో విధంగా ఆయన సంకనాకించాలని చూస్తున్నారు కానీ ఆయన ఎదుగుదలను ఎవరు కోరుకోవట్లేదు స్వామి. ఈయన కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇవి నమ్మొద్దని చెప్పడు, గొడవను పెద్దది చేసుకుంటా ఉంటారు. ఈ పాలన కట్టం కదా పవన్ కళ్యాణ్ అన్న స్వామి, ఒకసారి ఆలోచించిన ఆయన. రేపు సూపర్ 6 అమలు చేయకపోతే ఆ నాని కూడా వచ్చి ఈ పథకాలు మీ అమ్మ ముగుడిస్తాడంటే తలకాయ ఏడబెట్టుకోవాలి మనం, గుర్తుపెట్టుకో. ఇంకా మొన్న ఏదో కిషన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి వేడుకలకు అన్న చిరంజీవి గారికి వెళ్ళారు. ఆడికి వెళ్తే చిరంజీవి గారికి ఉపరాష్ట్రపతి అని గోల్ చేసి పారు. వచ్చేది రాసి పెట్టుంటే అదే వస్తుందిరయ్యా, ఎవడు ఆపలేడా? వీళ్ళకి వీళ్ళే కొందరు జడపంగాళ్ళు, ఇంట్లో పని పాఠాలే నాయుడు, ఆ గొట్టాల ముందు కూర్చునేది, అద్దాలు పెట్టుకునేది, పొట్టలు వేసుకునేది, ఇది వీళ్ళకి నోటికి వచ్చింది మాట్లాడిపారు. చంద్రబాబు రాష్ట్రపతి అంట, చిరంజీవి ఉపరాష్ట్రపతి అంట, పవన్ కళ్యాణ్ సీఎం అంట, లోకేష్ డిప్యూటీ సీఎం అంట. వీళ్ళే డిసైడ్ చేసి పారనొక్కుతుంటారు. అదేదో అంటారు నిత్యానంద స్వామి ఐలాండ్ అంట. ఆడ నిత్యానంద స్వామి రంజితమ్మని ప్రధానమంత్రి చేశాడంట ఆయన ఐలాండ్కి. అట్లా పోండి, ఆ పోయి ఆ నిత్యానంద స్వామి కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిని చేయండి రా పనికి మాలిన నాయాళ్ళారా. ఏదో చెప్తే ఎవరో తవరు ఉండాలి ఏదైనా మాట్లాడితే. కొంతమంది నాయాళ్ళు ఉంటారు, మిథున రాశి వాళ్ళకి రాజయోగం, కర్కాటక రాశి వాళ్ళకి ఇంకో యోగం అంట. తమలపాకులు అంటే దీపం వెలిగిస్తే కోటీశ్వరులు అవుతారట. మరి మీరే పెట్టుకోవచ్చు కదా, కింద వెలిగించుకోవచ్చు కదరా, తమలపాకులు పెట్టుకుని కోటీశ్వరులు అవుతారా? అమెరికాకి ఇంకో దేశానికి ప్రెసిడెంట్లు అవుతారు కదరా. పనికి మాల మాటలు, పనికి మాల మాటలు నాయాళ్ళారా. చిరంజీవి గారు అన్నట్టు మాటలు ఫ్రీనే కదని ఏమైనా మాట్లాడుతుని మాట్లాడేస్తారా? వేణుస్వామి కూడా ఇట్లా చెప్పాడు, పుష్పకు ముందు ముందు భలే ఉంటుంది రాజయోగం అని. పాప ఆ పక్క రోజు పాప ఉత్తిపునే నా పిలకాయని తీసుకుని లోపలేశారు కదరా. ఇలా ఉంటుంది వ్యవహారాలు. ఇప్పుడు మనం చూద్దాం, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో అడవుల్లో మారుమూల ప్రాంతాల్లో రోడ్లు బాగా చేస్తున్నారు, నెల నెల కరెక్ట్గా పింఛన్లు ఇస్తున్నారు. ఇలాంటి వాటి గురించి ఎవడు మాట్లాడు. అసలు వీళ్ళు అభిమానులా లేక బులుగు జెండా వేసుకున్న దొంగనాయుళ్ళ? ఒకసారి కూట నేతలు ఆలోచించండి. ఇప్పటికీ సరిగా రాజధాని కట్టలేదు మనం, సంపద పెరగల, దాని మీద సలహాలు ఇవ్వకుండా ఇలా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వాళ్ళు ఉంటారు చూడు, యాడంటే అదే గొప్ప పనులు చేస్తుంటారు. అట్ట అయిపోయింది వీళ్ళ పని. పెద్ద ఆయన మోడీ గారు మనకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు.
విశాఖ కుక్కి విషయమే చూడండి. ఇలా నెమ్మదిగా నవ్యాంధ్ర వైపు వెళ్ళాలి కానీ పిచ్చి కోతులు, పిచ్చికారి పనులు ఈ మారిచుల్లాగా చేస్తే ఎట్లా స్వాములు? ఎవరి పనులు వాళ్ళు శుభ్రంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా పదవులు తీసుకుని వీళ్ళు ఏం పీకగలుగుతారు చెప్పండి? పవన్కైనా లోకేష్కైనా అనుభవం కావాలి కదా. డిప్యూటీ సీఎం అనేది అసలు రాజ్యాంగంలో లేదు, మంత్రి పదవితో సమానం. 5 ఏళ్ళ అదొక 6,000 నితీష్ కుమార్ ఎవరు అన్నారు అప్పుడు, ఎప్పుడు విన్నా నేను. అసలు ఇదంతా కాదు స్వామి, మొత్తానికి కూటమిని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు కొంతమంది దొంగనాయుడు. ఓజీ అన్న డిప్యూటీ సీఎం అని అనద్దని సీఎం చంద్రబాబు గారు ఉన్నారని పవన్ కళ్యాణ్ సార్ చాలాసార్లు చెప్పాడు. ఎంత మంచి మాట చెప్పండి. 21 సీట్లతో సీఎం ఏంది, మనం పార్టీని బలోపేతం చేసుకుందాం, సంస్థాగతంగా బలపడదాం, నెమ్మదిగా బిల్డ్ చేసుకుందాం అన్నాడు ఆయన. కానీ ఊళ్ళో పెళ్ళి కుక్కలు ఆడవున్నట్టు ఈ ఎదవగోలేంద్ర అయ్యా. అసలు వీళ్ళిద్దరు ఏం పట్టించుకోవట్లేదు స్వామి. వాళ్ళకి ఏందో డబ్బు డబ్బు డబ్బు, రాష్ట్రాన్ని బాగు చేయాలి. ఇటు చూసాక దావో చూపాడు పెద్ద ఆయన, పెట్టుబడులు తేవాలంట. అట్లాగే ఉన్న రుణాలన్నీ రీషెడ్యూల్ చేసి ఒక 3,000 కోట్లు. సూర్య గారు ఇది తెలీదు, ఈ సన్నాసులు ఉంటారు అనలిస్టులకు, సూర్య గారు అంటే తెలుసురా మీకు నాయాళ్ళారా? దీన్ని రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ యూనిట్లు తీసుకురావడం ద్వారా కరెంటు బిల్లులు తగ్గించుకోవటం, కరెంటు జనరేషన్ పెట్టుకోవటం పెంచడం, డెఫిసిట్ను కంట్రోల్ చేయటం, కొంతైనా డబ్బు మిగుల్చుకొని రోడ్లు వేయటం, రాష్ట్రానికి ఏదైనా మంచి చేయటం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ సార్ కథంతా ఇలాగుంటే మీరేంద్ర స్వామిట? ఆయన పంచాయతీలు వెలుగులు తేవాలి, పేదోడికి మంచి పాలన అందించాలని కళ్యాణ్ బాబు ఎన్ని చేస్తుంటే మీరు పిచ్చిన వాళ్ళది ఎదన ప్రసంగ మాటలు ఏంద్ర స్వామి? అసలు మీ మాట వినే స్థాయిలో కూడా వారు లేరురా బాబు, గుర్తుపెట్టుకోండి. ఒక నెల పెన్షన్లు టైంకి ఇవ్వకపోతే ఈ కారు కూతురు కూసేవాళ్ళైనా బస్తాలో తెచ్చిన అమరావతులు ఇస్తారా? పోలవరం టైం కట్టకపోతే వీళ్ళని టైం కడతారా? మంచి సలహాలు ఇవ్వాలి కానీ పుల్లలు పెట్టే పనులు చేయకూడదురా ఎదవనా వెళ్ళారా. ఇన్ని బొక్కలు పెట్టుకుని సీఎంలు డిప్యూటీ సీట్లని డిప్యూటీ సీఎంలని గోలేంద్రా? ఈ రచ్చ అంతా ఎందుకు పోయా? మోడీ గారు అమిత్ షాకి చెప్పండి రా నాయళ్ళారు, మీరు పోండి ఢిల్లీకి పోండి, పోయా పవన్ కళ్యాణ్ని లోకేష్ని ఆ సీట్లో కూర్చోబెట్టండి. ఏదో మాటలు ఏదో భజన యాడ నుండి తీసుకొచ్చారా మిమ్మల్ని స్వామి? ఎవర్రా అసలు మీరంతా స్వామి? అసలు ఇంకోటి, ఈ జలగన్న చెత్త బ్యాచ్ అంతా కూటంలోకి వస్తాను, వీళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. వీళ్ళు మాత్రం కోర్టుల్లోగా టీడీపీకి వ్యతిరేకంగా, పవన్ అన్నకి వ్యతిరేకంగా, జలగన్నకు అనుకూలంగా బీజేపీని బాగా వాడుకుంటారు. గది ఖాళీగా ఉందని బయట చెత్త తెచ్చి ఇంట్లో నింపుకోకూడదు స్వామి, మంచి వస్తువులు పెట్టుకోవాలి. నో పవన్ కళ్యాణ్ అన్న, ఇప్పుడు కానీ గుర్తుపెట్టుకో, ఇప్పుడు నేను ఆలోచించు స్వామి, ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఆలోచించు. లేదంటే ఈ మంటల్లో చలిగాచుకునే సన్నాసినాళ్ళు చాలామంది ఉన్నారు, ఎక్కువైపోతున్నారు. ఈ 5 ఏళ్లలో మీరు ఇచ్చిన హామీలు అమలు కాకపోతే, నవ్యాంధ్ర సాకారం కాకపోయినా ప్రజలు మిమ్మల్ని క్షమించరన్న. పవనన్న ముఖ్యంగా నువ్వే ఎన్నో పుస్తకాలు చదువుతావుగా, ఎవరో తెలుసుకో, నీ లక్ష్యం వైపు దూసుకెళ్ళు. లేదంటే నేను చెప్పనవసరంలా, నీ మాట వినాలేని పాఠం కాదన్నా చేసి చూపించు. చిరంజీవి గారు మీకు కూడా ఒక చిన్న మాట చెప్పాలండి, మీ పక్కన దరువు వేస్తుంటే మీకు సమ్మగా ఉన్నట్టుంది, అలాంటి గోపీలను దూరం పెట్టండి స్వామి. ఎందుకంటే ఆ పుష్ప 2 అప్పుడు కూడా ఇలాంటి అవగాహన లేని చెంబుగాళ్ళు ఏదేదో మాట్లాడి మీరే అంతా చేస్తున్నట్లుగా ఇటు మీ పైన అటు పవనాన్న మీద గబ్బు లేపారు. ఆ రోజే మీరు ఖండించి ఉంటే ఈరోజు గేమ్ చేంజర్ని మింగేసి ఉండేది కాదు కదా.
తమన్ మనసు గాయపడిందని ట్వీట్ చేశావు. మరి పాపం రామచంద్ర బాబు మనసు కూడా గాయపడి ఉంటుంది కదా, అలాగే పుష్ప మనసు కూడా ఎంత గాయపడి ఉంటుంది. ఇప్పటికన్నా ఈ ఎదవనాళ్ళ మాటలు వినొద్దు, వెనక నుండి మింగేసే రకం వీళ్ళంతా. రవంత జాగ్రత్త పడండి, లేదంటే శివరాఖరికి ఇటు మీరు అటు కళ్యాణ్ బాబు కోలుకోలేని దెబ్బతింటారు స్వామి.